రాజన్య, ఇప్పుడు నేను అడగబోవు ప్రశ్నకు బిడ్డ భీతిల్లి పారిపోబోతున్నాడు. రే అర్భక, ఏది నేను అడిగిన దానికి సమాధానం? కలియుగం ముగియునది ఎప్పుడో నీవు కొంచెం చెప్పగలవా?
అరే డింభకా, నువ్వు ఆలకించు.
అధికార మత్తులు అసహాయులను దోచి దాసులను చేయు కాలం, కలిమిగల పెద్దలు నిరుపేద జీవులను అవమానపరచు కాలం, జగతి నేలడి వారు జ్ఞానులు కవులను కక్షతో త్రొక్కు కాలం, గగనము భూమియు కలగి ప్రళయం రేగి కలియుగం ముగియు కాలం, గుణవంతులను దృంచి కులసతుల వేధించి క్రూరులే చెలగు కాలం, ధర్మ నిరతిని మరచి న్యాయ మార్గము విడచి లోకమే సాగు కాలం. ఈ భువిని మూర్ఖులు దీనులను హింసించి రక్తమున ముంచు కాలం. ఆనాడు కృష్ణ భగవానుడే నుడివినటు కలియుగం ముగియు కాలం, కలియుగం ముగియు కాలం.
ఆహా, ప్రతిభామూర్తివి బాలక, నువ్వు బోధించిన సత్యాలు విన్నాం, మేమానందభరితులం. ఇక నీవడిగే ప్రశ్నలన్నిటికీ మా ఆస్థాన పండితులు బదులివ్వగలరు.
అటులనే రాజన్య. ఇప్పుడు నే వెల్లడించే రెండు వాస్తవాలు అసత్యములని రుజువు చేయు ప్రతిభ మీకుంటే మాపై గెలిచినట్లు ఒప్పుకుంటాం.
కానివ్వు, రెండేమిటి, ఒక వెయ్యి ప్రశ్నలు అడుగు.
మీరు వినండి. మీ తల్లి మాతృదేవి కాదంటున్నాం, అది అసత్యమని రుజువు చెయ్యండి. రెండవది కూడా వినండి. మహారాజు పుణ్యమూర్తి అంటున్నాం, మీరు కాదని రుజువు చెయ్యండి.
అన్యాయం, అధర్మం, మమ్మల్ని పరాభవించదలిచావా?
ఆపండి, ఆపండి కుమార, నీ ప్రతిభను ప్రజ్ఞను చూసి మేం పరవశమవుతున్నాం. నీవిప్పుడు మా పండితుని అడిగిన రెండు విషయాలలోనూ ఒకటి వారు కాదని రుజువుపరచలేదు. ఆ రెండిటి ఎందునను ఒకటైనా నీవు రుజువు చేయి చూస్తాం.
ఇప్పుడే రెండూ మేం రుజువు చేస్తాం. రాజన్య, ఆస్థాన పండితుని తల్లి మాత కాదని వాదించాం, గొడ్రాలే అని రుజువుపరచుతాం. ఏ విధంగా? అరటి చెట్టు ఒక గెల వేసిన విధంగా. పండితుని తల్లి వీరికొక్కరికి మాత్రమే మాతగుట చేత ఒక బిడ్డ బిడ్డ కాదు, ఒక మొక్క తోట కాదు. ఈ వ్యక్తి జన్మించిన వెంటనే తల్లి మరణించినది. అందుచేత తల్లిని కాపాడని బిడ్డకు మాత గనుక బిడ్డలు పుట్టినప్పటికీ గొడ్రాలే. మరి రెండవ విషయం వినండి. మన రాజు పుణ్యమూర్తి అని అనుకుంటున్నాం, కాని వారు పుణ్యమూర్తి కారు. అది ఏ విధముగానన రాజా రాష్ట్రకృతం పాపం అను లోకోక్తిని బట్టి దేశజనులందరి పాపం రాజునకే చెందును. అందుచేత రాజు పుణ్యమూర్తి కారు.
ఆహా, అద్భుతం, అద్భుతం! ఆహా పుత్ర, కుమారా,
పుత్ర, నువ్వెవరబ్బా? నీవెవరు? విద్య నేర్చవచ్చితివా? విద్య నేర్పవచ్చితివా? ఆనాడు కుమారుడు వేద మార్గమును వేదాంత పదమును చాటి ఈశ్వరునికే విద్య గరిపినాడు. నేడు నీవో ఎవరూ అడుగని చిక్కు ప్రశ్నలు అడిగి ఎవరూ ఊహించని సత్యాలు వెల్లడించావు. దేవతల మించగల దివ్య జ్ఞానముతో అహంకారులో పండితులకు మాత్రమే కాదు, అవనికే పాఠం బోధించవచ్చావు స్వామి. దివ్య జ్యోతి పావనమూర్తి శిష్యుడుగా వచ్చి నాకు గురువైన అపార కారుణ్య సంద్రమా, నా దైవమా, నా దైవమా. కుమారా, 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 మా దైవమా, నా కొరకే నిన్ను పంపించినదా తల్లి. దేవి, కుమారస్వామినే పంపించి నన్ను కాపాడితివా తల్లి. ఏమి నీ మహిమ, ఏమి నీ మహిమ దేవి దయామయి.
శర్వాణి ప్రియభక్త, హరునకు ఉపదేశించిన కుమారస్వామికే గురువరిల్లు కాగల మహావ్యక్తి, దేవికి అనుంగు భక్తాగ్రేసర, మా సర్వదోషాలను మన్నించి దాసుణ్ణి దీవించి అనుగ్రహించండి స్వామి.
రాజన్య, రాజన్య, ఈ లోకాన దోషము చేయువారెవ్వరు, మన్నించువారెవ్వరు, పాపులెవ్వరు, పవిత్రమూర్తులెవ్వరు. సర్వస్వము ఆ తల్లి విలాసమే. శక్తిలీలలు ఒకట రెండ, తలచుకుంటేనే హృదయం ద్రవించును. రాజన్య, వినండి ఆ తల్లి మహిమలు, మహాపతివ్రతలను అనుగ్రహించు ఆ దేవి మహిమలు.
తల్లి దయామయి భవానీదేవి, నన్ను అనుగ్రహించమ్మా.
హరిదేవుడా, అది అన్ని పాలు పుట్టలోనే పోస్తోందే. నా ఆస్తి మొత్తము పుట్టలోకి వెళ్ళిపోయిట్టుంది. రోజు పోయడమే, మరి కడుపు మండిపోతోంది.
ఇదేమిటండి, రాత్రి రోజు కలవరింతలో పేలుతున్నారేమిటబ్బా అనుకున్నాం, పగలు కూడా పిచ్చి పేలడం మొదలెట్టారేమిటండి?
ఎవరే పిచ్చాడు? రేపటి నుంచి పుట్ట పక్కకు నువ్వు పోతే నిన్ను పూడ్చి పారేస్తాను మరి.